దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇంటి నుంచి బయటికి వెళ్ళినటువంటి వ్యక్తి క్షేమంగా తిరిగి వస్తాడన్న నమ్మకం లేదు. ఒక ఊరు నుంచి వేరొక ఊరు వెళుతున్నటువంటి వ్యక్తులు క్షేమకరంగా గమ్యస్థానాన్ని చేరుకుంటారని నమ్మకం లేనటువంటి పరిస్థితిలో ఉన్నాం. అనేక రకాల యాక్సిడెంట్లు, అనేక రకాల వెహికల్స్లో యాక్సిడెంట్లు మనం చూస్తాం. బస్సులు, ట్రైన్లు, కారులు, బైకులు రకరకాలుగా యాక్సిడెంట్లు అయ్యి అనేక మంది చనిపోతూ ఉంటారు. అయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండినప్పుడు వారి చుట్టూ ఆయన దూతలను పెట్టి కాపాడి సంరక్షిస్తాడు అని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి. చూద్దాము లేఖన భాగము కీర్తనల పుస్తకము 34వ కీర్తన 7వ చరణం మనం చూసినట్లయితే, యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూతల కావలి ఉండి వారిని రక్షించును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని యందు భయభక్తులు కలిగి ఎవరైతే జీవిస్తూ ఉంటారో, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో ఎవరైతే నడుస్తూ ఉంటారో వారి చుట్టూ ఏంటంటే ఆయన దూత కావలి ఉండి వారిని రక్షిస్తుందంట. ఒక్కొక్కసారి మన జీవితంలో ఎన్నో ప్రమాదాలు తప్పి ఉన్నాయి. ప్రియమైన సహోదరి సహోదరులారా, దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, పరలోక పౌరులారా, మీ జీవితాలను మీరు ఒకసారి రీమెమరైజ్ చేసుకోనండి. ఎన్ని అపాయాలు మీకు దేవుడు తప్పించాడు, ఎన్ని అపాయాలు ఉపద్రవాలు మీకు తప్పించారు. ఎన్నో యాక్సిడెంట్లు మనకు జరగాలి, ఎన్నో ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు గుండా మనం వెళ్ళాం. ప్రాణాపాయ పరిస్థితులు మనకు సంభవించినప్పుడు ఆ ప్రాణాపాయ పరిస్థితుల్లో, ఆ యాక్సిడెంట్స్లో నుంచి దేవుడు మనల్ని తప్పించాడు. కారణం ఏంటో తెలుసా? మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో ఉన్నాం కాబట్టి ఆయన దూత మన చుట్టూ ఒక రక్షణ కవచంగా, కంచెగా ఉండి మనల్ని రక్షిస్తుందండి. దేవునికి స్తోత్రం. అందును బట్టి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఏ భక్తుడున్నాడు? యోబుకు ఆయనకు కలిగిన సమస్తానికి దేవుడు ఏం వేశాడండి? కంచె వేశాడండి. దేవదూతల ద్వారా పరిశుద్ధ కంచె వేశాడు. దేవుడు అనుమతి లేనిదే ఆ కంచె దాటి లోపలికి ఎవరు ఎలా సైతాను ఎంటర్ కాలేకపోయాడు. ఎంటర్ అవుదామని చూశాడు, షాక్ కొట్టింది సైతానుడికి. షాక్ కొట్టి దేవునితో చెబుతున్నాడు, అయ్యా నువ్వు ఆయన చుట్టూ పరిశుద్ధ కంచె వేసావు, ఆ కంచె దాటి నేను వెళ్ళలేకపోయాను అంటున్నాడు.
దేవుని యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. దిగులు పడద్దు, వేదన చెందొద్దు, భయపడొద్దు. ఎక్కడికి వెళ్ళినను, ఏమి చేసినను, ఎక్కడ సంచరించినను దేవుని దూతలు మనకు కావలిగా ఉంటారండి. మనల్ని రక్షిస్తారు. మన చుట్టూ వలయాకారంలో ఆయన దూతల నుంచి క్షేమ స్థితిలో ఉంచుతాడు. ఇటు కృప దేవుడు మనకు జీవితాంతం అనుగ్రహించి క్షేమాన్ని ఇచ్చి రక్షించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.